హాయ్ అండి, మష్రూమ్ బిర్యానీ తయారు చేసుకుందాం రండి. కావాల్సినవి mushrooms, onions, tomatoes, whole garam masala and పచ్చిమిర్చి అండ్ క్యాప్సికమ్, కారం, ఉప్పు అండ్ కర్డ్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ తీసేసుకొని ఆల్రెడీ కడిగేసి హోల్ గరం మసాలా వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఇది ఇక్కడ బాయిల్ అవుతూ ఉంటుంది. మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ మష్రూమ్స్ మష్రూమ్స్ తీసేసుకోవాలండి అండ్ క్యాప్సికమ్స్ అండ్ పచ్చిమిర్చి అండ్ టమాటోస్, ఈ మూడు ఫస్ట్ తీసుకోవాలి. కాస్తన్ని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొన్ని ఫ్రై చేసుకోవాలి, కొన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. అండ్ ఉప్పు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు గరం మసాలా, దాంతోపాటు కర్డ్ తీసుకోవాలి. ఒక కప్ అంతా తీసేసుకోండి కర్డ్ని. కాస్తంత మిరియాల పౌడర్ ఒక చిటికెడంత వేసుకోండి. తర్వాత పట్టా చెక్క అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న హోమ్ మేడ్ గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. కాస్తంత కర్ కసూరి మేతి వేసుకోండి, ఉంటేనే వేసుకోండి, ఇది ఆప్షన్. ఇలా టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి, పక్కన పెట్టేసుకోండి. దీన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేయించేసుకుందాం. దీనికోసం వాళ్ళు దీన్ని పెట్టేసుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, ఇవి పట్టేసుకోవాలి. వేడి ఆయిల్ ఉంది కదండి వేయించుకున్నది, దీన్ని మొత్తం ఇందాక ఆయిల్ వేసుకోలేదు కదా, మొత్తం ఆయిల్ ఇలా చక్కగా వేసేసుకోవాలి. వేసుకొని దీన్ని స్టవ్ని ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదే కొంచెం మెతుకు ఇలాగ హాఫ్గా కట్ అవుతుంది అన్నప్పుడు తీసేసుకోవాలి. దీనిపైన ఈజీగా లేయర్ లాగా వేసేసుకోవాలండి. ఇలా చక్కగా పరుచుకొని సిమ్లో పెట్టుకోవాలి మనం ఫస్ట్ స్టవ్ని. న్యాచురల్గా కలర్ రావాలనుకుంటే ఒక వన్ టూ టేబుల్ స్పూన్లు పాలు తీసుకోండి. దాంట్లోకి చిటికెడంతా పసుపు తీసేసుకోవాలి. ఇలా కలిపేసుకొని చక్కగా రైస్ పైన ఇలా అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే కలర్స్ అనేది న్యాచురల్ కలర్సే వాడుకోవాలి, బాగుంటుంది బిర్యానీ టేస్ట్ కూడా బాగుంటుంది. దాంట్లోనే నెయ్యి వేసేసుకుందాం పైన. కొత్తిమీర లేదు, స్కిప్ చేసుకోండి.
దీంట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోండి. చక్కగా దమ్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత వేడి వేడి మష్రూమ్ బిర్యానీ రెడీ అవుతుంది. చూసేద్దాం. అయిపోయిందండి మన వేడి వేడి మష్రూమ్ బిర్యానీ. సర్వ్ చేసుకుందాం. చక్కగా ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఎంత పొడి పొడిగా వస్తుందంటే చాలా పొడి పొడిగా వస్తుందండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరు ఇంట్లో ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ బిర్యానీని తినేసి సర్వ్ చేసుకుందాం. వచ్చేయండి. ఇలా చక్కగా పెరుగు పచ్చడితో ఆనియన్స్ అండ్ లెమన్తో ఎంజాయ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెరుగు పచ్చడి మన ఛానల్లో ఉంది, చూసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.